breaking news చూస్తున్నాం. తెలంగాణ సచివాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. యూరియా కొరతపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు అసెంబ్లీ నుంచి వ్యవసాయ కమిషనర్ ఆఫీస్ కి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్లారు. ఎరువుల కొరతపై వినతిపత్రం ఇచ్చారు. వ్యవసాయ కమిషనర్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేశారు. తెలంగాణ సచివాలయం దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. యూరియా కొరతపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు అసెంబ్లీ నుంచి వ్యవసాయ కమిషనర్ ఆఫీసుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్లారు. ఎరువుల కొరతపై వినతి పత్రం ఇచ్చారు. వ్యవసాయ కమిషనర్ కార్యాలయం ముందు బైఠాయించి ధర్నా చేశారు. రైట్, యూరియా కొరతపై అయితే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళనకు దిగారు. ప్రజెంట్ తెలంగాణ సచివాలయం దగ్గర అయితే ఉద్రిక్తత తలెత్తింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ప్రజెంట్ అక్కడ తెలంగాణ సచివాలయం దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది?
శరణి, ప్రస్తుతం అయితే సచివాలయం దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని అదుపులోకి తీసుకొని అక్కడ నుంచి ప్రత్యేక వాహనంలో తెలంగాణ భవన్ కి తరలిస్తున్నారు. అయితే ఏం జరిగిందంటే కొద్దిసేపటి క్రితమే వ్యవసాయ కమిషనర్ కార్యాలయం దగ్గర రాష్ట్రంలో యూరియా కొరత పెద్ద ఎత్తున ఉంది, రైతులు ఇబ్బందులు పడుతున్నారు, ఆందోళనలో ఉన్నారు కాబట్టి వారికి మద్దతుగా సకాలంలో యూరియా ఇవ్వాలని వ్యవసాయ కమిషనర్ కార్యాలయం దగ్గర బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కమిషనర్ కి వినతి పత్రం ఇచ్చి ఆందోళన చేశారు ప్లకార్డ్స్ పట్టుకొని. అయితే ఆందోళన చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని పోలీసులు అదుపులోకి తీసుకొని రెండు ప్రత్యేక వాహనాల్లో, ఒక వాహనంలో ఎమ్మెల్సీలని, మరొక వాహనంలో ఎమ్మెల్యేలని అదుపులోకి తీసుకొని తెలంగాణ భవన్ కి తరలిస్తున్నారు. అయితే మార్గం మధ్యలో సచివాలయం దగ్గరికి రాగానే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కసారిగా ఊహించని విధంగా వాహనంలో ఉన్నటువంటి కొందరు పోలీసులు కూడా వాళ్ళు కూడా ఊహించని విధంగా వెంటనే వాహనం దిగి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు సచివాలయం మెయిన్ గేట్ దగ్గర బైఠాయించి మరోసారి ఆందోళన చేశారు. వెంటనే అప్రమత్తమైనటువంటి పోలీసులు వాళ్ళు ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని అదుపులోకి తీసుకొని అదే వాహనంలో, అంటే మనకి అగ్రికల్చర్ కమిషనర్ కార్యాలయం దగ్గర ఏ వాహనంలో అయితే ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలను అదుపులోకి తీసుకొని తరలిస్తున్నారో మార్గ మధ్యలో కళ్ళు కప్పి వెంటనే వాహనం దిగి సచివాలయం మెయిన్ గేట్ దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలు అందరినీ కూడా మరో అదే వాహనంలో అదుపులోకి తీసుకొని అక్కడి నుంచి ప్రస్తుతం అయితే తెలంగాణ భవన్కి అయితే తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మా ఇప్పుడు ప్రస్తుతం బంజారాహిల్స్ వరకు అయితే చేరుకున్నారు. ఆ నుంచి మరో 10-15 నిమిషాల సమయంలోనే తెలంగాణ భవన్కి వెళ్తారు. అక్కడ ప్రత్యేక వాహనంలో అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు అక్కడ వాళ్ళని విడిచిపెడతారు. ఇక తెలంగాణ భవన్ నుంచి మరి తమ ఇళ్లకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వెళ్తారా లేదంటే అక్కడే తెలంగాణ భవన్ లో కూడా మరోసారి ఆందోళన చేస్తారన్నది కూడా మనకి 5-10 నిమిషాల్లోనే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక స్టాండ్ తీసుకుంది. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యలను ఖచ్చితంగా ప్రభుత్వం ముందు ఉంచాలని, రైతుల తరపున పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి ఒక స్టాండ్ తీసుకుంది. దానిలో భాగంగానే రేపు మనకి అసెంబ్లీ 9 గంటలకు ప్రారంభం అవుతుంది. ప్రారంభం కాగానే ఈ యొక్క యూరియా కొరత పైన వాయిదా తీర్మానం కూడా ప్రవేశపెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వాయిదా తీర్మానం అడిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఇక చూడాలి, మరి ఇక ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆందోళనకు సంబంధించి ఎటువంటి సమాధానం ఇస్తుందనేది కూడా మనకు రేపు తెలిసే అవకాశం అయితే ఉంది. సో రాష్ట్రంలో మాత్రం పెద్ద ఎత్తున యూరియా కొరత ఉంది. యూరియా ఒక్క బస్తా కూడా దొరకకపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలో ఉండడం, పంటలు వేసి కూడా పంటలు ఎండిపోవడం, మరోవైపు భారీ వర్షాల కారణంగా పంటలన్నీ కూడా పూర్తిగా దెబ్బతినడం ఇవన్నీ కూడా జరుగుతుంది. కాబట్టి సో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, అవస్థలు, అదేవిధంగా యూరియా కేంద్రాల వద్ద రైతులు లైన్లలో నిలబడడం, వారు కొంతమంది అనారోగ్యం కారణంగా ఏమంటే అక్కడ నీరసించిపోవడం, గంటల తరబడి వేచి ఉండడం, తర్వాత ఈ యొక్క యూరియా కేంద్రాల ముందు ఆధార్ కార్డులు, చెప్పులు పెట్టుకోవడం పరిస్థితి దాపురించిందంటే ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగానే ఈ యొక్క పరిస్థితి రైతులకు దాపురించిందనేది బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉంది, ఎన్నడూ కూడా ఇలాంటి సమస్య లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సమస్య మరోసారి ఇక్కడ తలెత్తుతుంది. కారణం కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం, కాంగ్రెస్ పార్టీకి ముందు చూపు లేకపోవడమే. కాంగ్రెస్ పార్టీ కేంద్రం నుంచి ఒప్పించి మెప్పించి రాష్ట్రానికి కావాల్సిన యూరియా తెప్పించకపోవడంతో ఇవాళ ఈ పరిస్థితి దాపురించింది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ. దానిలో భాగంగా ఖచ్చితంగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వ తీరును ఎండగడతామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పైన ఒకవైపు చర్చకి ముందుంటామని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో సమస్యలు, ప్రజా సమస్యల పైన ఖచ్చితంగా అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టుకుంది. దానిలో భాగంగానే ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ఏంటంటే సచివాలయం దగ్గర ఆందోళన చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అదుపులోకి తీసుకున్నారు కాబట్టి వారిని ప్రత్యేకించి రెండు వాహనంలో తెలంగాణ భవన్ కు తరలిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మరి కాసేపట్లోనే తెలంగాణ భవన్ చేరుకున్న తర్వాత అక్కడ వాళ్ళు ఎమ్మెల్సీని, ఎమ్మెల్యేలని విడిచిపెడతారు. అక్కడ నుంచి వారు తమ నివాసాలకు వెళ్ళిపోతారా, లేదంటే తెలంగాణ భవన్ లోనే అవసరమైతే బైఠాయించి నిరసన తెలుపుతారా అనేది కూడా మనకి మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. శాలిని,
సైదులు, ఇప్పటికే అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అయితే అటు తెలంగాణ భవన్ కి తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో తెలంగాణ భవన్ దగ్గర ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెట్టే ఛాన్స్ కనిపిస్తుందా? అంటే ఆందోళన కానీ విరమణ కానీ ఇలాంటివి చేసే ఆలోచనలో ఉంటాయి.
ఖచ్చితంగా, ఎందుకంటే మనకి తెలంగాణ భవన్ ముందు కూడా ఇప్పుడు అక్కడ కొంత బందోబస్తు కూడా పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఊహించిన విధంగా కళ్ళు కప్పి ప్రత్యేక వాహనంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని వ్యవసాయ కమిషనర్ కార్యాలయం దగ్గర నుంచి తీసుకెళ్తున్న మార్గ మధ్యలోనే వారు దిగి ఆందోళన చేశారు కాబట్టి సో ఇప్పుడు తెలంగాణ భవన్ దగ్గర విడిచిపెట్టిన తర్వాత అవసరమైతే బయటికి వచ్చి ఆందోళన చేస్తే అవకాశం కూడా ఉంటుంది, లేదంటే తెలంగాణ భవన్ లోనే ఆందోళన చేసే అవకాశం ఉంటుంది. సో అక్కడ పరిస్థితి కూడా కొంచెం టెన్షన్ వాతావరణం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి సో సిచ్యువేషన్ కొంచెం టెన్షన్ వాతావరణం కూడా జరిగే అవకాశం ఉండడంతో సో అవసరమైతే తెలంగాణ భవన్ దగ్గర కూడా కొంత బందోబస్తు కూడా పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా తెలంగాణ భవన్ బయటకు వచ్చి అవసరమైతే రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తే అక్కడ కొంత ట్రాఫిక్ సమస్య లాంటివి కూడా ఇబ్బంది తలెత్తుతుంది కాబట్టి సో అందుకు వారు ఎవరిని కూడా ఆ తెలంగాణ భవన్ నుంచి బయటకు రాకుండా కొంత రోప్ పార్టీ, అదేవిధంగా భారీ గేట్స్ పెట్టి కొంత అడ్డుకునే ప్రయత్నం కూడా పోలీసులు చేసే అవకాశం ఉంది. సో అందుకు ఇప్పటికే తెలంగాణ భవన్ వద్ద కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు చేరుకుంటున్నట్టు కూడా మనకైతే సమాచారం. ఒకవేళ ఎటువంటి ఆందోళన చేయకపోతే మాత్రం వారు అక్కడ నుంచి తమ ఇళ్లకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. రేపు 9 గంటలకు అసెంబ్లీ ప్రారంభమవుతుంది కాబట్టి సో రేపు మాత్రం ఈ యొక్క రాష్ట్రంలో యూరియా కొరత ఉంది కాబట్టి యూరియా కొరత పైన ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పేసి వాయిదా తీర్మానం కూడా ఇచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అలాగే సైదులు, రైతులను ఆదుకోవడానికి మెయిన్ గా ఈ యూరియా కొరతపై బీఆర్ఎస్ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు పెద్ద ఎత్తున యూరియా కొరత రాష్ట్రంలో ఉంది కాబట్టి ఒకవైపు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూనే మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహిస్తారు ఏంటి అనేది మనకి మరి కాసేపట్లో బీఏసీ సమావేశంలో తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి తద్వారా మనకి అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహిస్తారనేది ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి సో తర్వాత ఇక అసెంబ్లీ సమావేశాలు ముగియగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా మన నిరసన కార్యక్రమాలు చేపట్టాలి. ఈ యొక్క యూరియా కేంద్రాల దగ్గర నిరసన కార్యక్రమాలు, దాని తర్వాత మనకి మెయిన్ జిల్లా కేంద్రాల దగ్గర కూడా నిరసన కార్యక్రమాలు రైతులను కూడగట్టుకొని రైతులందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చి రైతులు పడుతున్న ఇబ్బందులు, అదేవిధంగా రాష్ట్రానికి రావాల్సిన యూరియా ఎంత ఉంది ఏంటి అనేది కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి, దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పైన ముఖ్యంగా ఒత్తిడి, ఈ విధంగా ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు మాత్రమే మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియా ఇస్తారనేది ఒక నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పైనే ఒత్తిడి తీసుకురావాలనేది బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. అందుకు ఒకవైపు అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ, అదేవిధంగా అన్ని నియోజకవర్గ కేంద్రాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రైతుల పక్షాన ఉండి రైతుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ముందుండి పోరాడుతుందని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి Harish Rao, BRS party working president KTR కూడా మీడియాతో చెప్పడం జరిగింది. దానిలో భాగంగా రేపు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కూడా అసెంబ్లీలో చేసే అవకాశం కనిపిస్తుంది. రేపు కూడా అవసరమైతే నిరసన కార్యక్రమం చేపాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. ఎందుకంటే ఈ రోజు కూడా యూరియా కొరత రాష్ట్రంలో ఉన్నదని యూరియా బస్తాలతోటి ఆ అసెంబ్లీ హాల్లోకి వెళ్లేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ఆ సమయంలో మార్షల్స్ అడ్డుకొని ఆ యొక్క యూరియా బస్తాలను అన్నింటినీ కూడా తీసుకొని పక్కన పడేయడం జరిగింది. కాకపోతే రేపు కూడా వినూత్నంగా ఏదన్నా ఒక నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ నిర్ణయానికి వచ్చింది. కాబట్టి చూడాలి మరి రేపు ఏ విధంగా రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, యూరియా కొరత ఏ విధంగా ఉందనే దానిపైన కూడా వినూత్నంగా ఒక రేపు నిరసన కార్యక్రమం కూడా చేపట్టే అవకాశం ఉంది. ముందుగా ఆ గన్ పార్క్ వద్ద ఆందోళన చేస్తారా, లేదంటే నేరుగా అసెంబ్లీ హాల్లోకి వచ్చి ఆందోళన చేస్తారా, అసెంబ్లీ ఆవరణలో గాంధీ గ్రౌండ్ దగ్గర కూర్చొని ఆందోళన చేస్తారా అనేది కూడా మనకు రేపు తెలుస్తుంది. కాకపోతే ప్రస్తుతం అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక స్టాండ్ తీసుకుంది. రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, రాష్ట్రంలో యూరియా కొరత ఏదైతే ఉందో ఆ సమస్యను ఖచ్చితంగా తీర్చేంత వరకు కూడా రైతుల పక్షాన ఉండి పోరాడతామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది.
సైదులు, ఇటు యూరియా కొరతపై అయితే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వ్యవసాయ కమిషనర్ ఆఫీస్ కి వెళ్లి వినతి పత్రం సమర్పించారు. సో ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అడిగిన క్వశ్చన్స్ కి అక్కడ వ్యవసాయ కమిషనర్ ఆఫీస్ ఏమైనా ఎలాంటి స్పందించారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏమంటున్నారు?
కమిషనర్ కార్యాలయానికి వినతి పత్రం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇచ్చిన తర్వాత కమిషనర్ ఎమ్మెల్యేలకు చెప్పిన విషయం ఏంటంటే, రాష్ట్రంలో యూరియా కొరత ఉన్నమాట వాస్తవం, కాకపోతే అది ఖచ్చితంగా త్వరలోనే తీరుతుంది. ఎందుకంటే ఇప్పుడు కేంద్రం నుంచి రావాల్సిన యూరియా సకాలంలో రాలేదు అనేది కూడా కమిషనర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు చెప్పినట్టు కూడా మనకి విశ్వసనీయ సమాచారం మాత్రమే. కాబట్టి సమస్య ఉన్నమాట వాస్తవం అనేది కూడా అధికారులు చెప్తున్నారు. కాబట్టి సో కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన యూరియా సకాలంలో రాకపోవడం వల్లనే పెద్ద సమస్య తలెత్తిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం నిర్లక్ష్యం, ముందు చూపు ఉంటే ఇలాంటి సమస్య వచ్చేది కాదనేది కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. కాబట్టి సో ఈ ఆందోళన మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తామనేది కూడా బీఆర్ఎస్ పార్టీ అంటుంది. దానిలో భాగంగానే రేపు కూడా పెద్ద ఎత్తున ఒకవైపు అసెంబ్లీలోనే ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎండగడుతూ, మరోవైపు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు రైతులతో కలిసి యూరియా కేంద్రాల దగ్గర ఆందోళన చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ పిలుపుని కూడా ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
అలాగే సైదులు, ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు అవసరమైతే అసెంబ్లీలో వాయిదా తీర్మానం కూడా పెడతామని కూడా చెప్తున్నారు. సో దీనిపై అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా వర్షాకాల సమావేశాలు మనకి ఈ రోజు ప్రారంభమైన తర్వాత ముఖ్యంగా ప్రజా సమస్యలు, అదేవిధంగా రైతుల సమస్యలు ప్రధానంగా చర్చించాలనేది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. కాకపోతే ఇవాళ సంబంధం లేనటువంటి కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ని ఏదో చర్చ చేసి ఇవాళ టైం పాస్ గా ఏదో బీఆర్ఎస్ పార్టీని బదనం చేసేందుకు మాత్రమే ఈ అసెంబ్లీ సమావేశం పెట్టినట్టు కూడా అనిపిస్తుంది అనేది కూడా ఆరోపణ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. దానిలో భాగంగా ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ మాత్రం ఒకటే అని చెప్పేసి అంటున్నారు. కారణం ఏంటంటే రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజా సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు అన్ని కూడా అసెంబ్లీలోనే ఖచ్చితంగా చర్చించాల్సిందే. చర్చించేంత వరకు కూడా పట్టుబడతాం, అవసరమైతే వాయిదా తీర్మానాలు కూడా ఇస్తాం. ప్రతిరోజు కూడా అంటే అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులైతే నిర్వహిస్తారో అన్ని రోజుల వరకు కూడా ప్రతిరోజు ప్రతి ఒక్క సమస్య పైన వాయిదా తీర్మానాలు ఇచ్చి తీరుతాం. రేపు యూరియా కొరత సంబంధించి వాయిదా తీర్మానాన్ని యూరియాపై చర్చించాలి, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులపైన వాయిదా తీర్మానం ఇస్తాం. ఎల్లుండి నిరుద్యోగుల సమస్యలపైన చర్చించాలి, దానిపైన వాయిదా తీర్మానం. అట్లా వరుసగా ఏదో ఒక సమస్య పైన కూడా ఖచ్చితంగా వాయిదా తీర్మానాలు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చేందుకు, దానిపైన చర్చించేందుకు కూడా ఒత్తిడి తీసుకొస్తాం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక నిర్ణయానికి వచ్చింది. దానిలో భాగంగానే ఈ వరుసగా ఎన్ని రోజులు సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా అన్ని రోజుల పాటు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని అసెంబ్లీ సాక్షిగా ఎండగడతాం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది.
సైదులు, ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా కొన్ని గ్రామాలకు వెళ్లి రైతులతో మాట్లాడడం జరిగింది. సో రైతులకు ఏమని హామీ ఇవ్వడం జరిగింది?
రైతులకి ఇప్పటికే రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతున్నాయో క్షేత్రస్థాయిలో ఇటు BRS party working president KTR గాని మాజీ మంత్రి హరీష్ రావు వెళ్ళి రైతులతో మాట్లాడారు కాబట్టి రైతులకు కూడా ఒక భరోసా ఇచ్చి వచ్చారు. మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మీ అంట ఉండి ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కారం చేసే దిశగా బీఆర్ఎస్ పార్టీ ముందుండి పోరాడుతుందని చెప్పేసి క్షేత్రస్థాయిలో ఈ యొక్క పర్యటనకి వెళ్ళినప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు గాని అదేవిధంగా BRS party working president KTR గాని క్షేత్రస్థాయిలో రాష్ట్ర వ్యాప్త పర్యటనకి వెళ్ళినప్పుడు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూసి రైతులకు ఒక హామీ ఇచ్చి వచ్చారు. ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ఒకవైపు అసెంబ్లీలో ఎండగడతాం, మరోవైపు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి కూడా రైతులకు ఒక హామీ ఇచ్చారు. కాబట్టి రైతులకు కూడా ఒక నమ్మకం కలుగుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యూరియా కొరత లేదనేది వాళ్ళకి రైతులకు అర్థమైనట్టు కూడా మనకు సమాచారం. ఎందుకంటే రైతులు గతంలో ఇలాంటి పరిస్థితి ఎన్నడూ కూడా లేదని కూడా చాలా మంది చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎందుకు వచ్చిన సమస్య అనేది కూడా ఇక్కడ ప్రశ్న. కాబట్టి ఖచ్చితంగా నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం, కేంద్రంతో మాట్లాడకపోవడం, సఖ్యత లేకపోవడం, తద్వారానే ఇలాంటి సమస్య తలెత్తిందనేది కూడా ప్రధానంగా రైతుల నుంచి వస్తున్నటువంటి ఆరోపణలు. కాబట్టి ప్రభుత్వం పైన అందుకు రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. ఖచ్చితంగా రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. సో అందుకు మళ్ళొకసారి రైతు ప్రభుత్వంగా బీఆర్ఎస్ పార్టీ నిలబడబోతుంది. కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, మీకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని వారికి ఒక మనోధైర్యం నింపినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దానిలో భాగంగానే కేటీఆర్ గానీ హరీష్ రావు గానీ క్షేత్రస్థాయిలో రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారికి ఒక భరోసా ఇచ్చి ఖచ్చితంగా రైతుల సమస్యలు పరిష్కరించే వైపుగా ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి కూడా రైతులకు ఒక హామీ kcr, హరీష్ రావు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది.
Right, thank you Saidulu.
యూరియా కొరత తీర్చడంలో ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. రైతులకు ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ గన్ పార్క్ వద్ద నిరసన తెలిపారు. గన్ పార్క్ లో అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ యూరియా కొరత తీర్చాలని ఆందోళన చేపట్టారు. ఖాళీ యూరియా సంచులతో బీఆర్ఎస్ నిరసనకు దిగారు. రేవంత్ సర్కార్ తీరుకు నిరసనగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ కాంగ్రెస్ పాపం రైతుల శాపంగా మారిందని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీర్చడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు.
నెల రోజులుగా రాష్ట్రంలోని వేలాది మంది రైతులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో లైన్లలో నిలబడి ఎక్కడికక్కడ సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితి, ఎక్కడికక్కడ ఎరువులు దొరకక వ్యవసాయం ఆగమైపోయే దుస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉన్నది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము మేము శాసనసభ పెట్టినామా అంటే పెట్టినాము అన్నట్టు ఏదో తూతూ మంత్రంగా 3-4 రోజుల పాటు నడిపించి మరి రైతుల సమస్యల గురించి కనీసం మాట్లాడాలనే ఆలోచన కూడా చేస్తలేదు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం.
10 ఏళ్లు kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఎరువులకు సంబంధించి రైతులకు ఈ రకమైన అవస్థ రాలేదు. ఈ రకంగా లైన్లలో నిలబడే అరాచక పరిస్థితి రాలేదు. మరి ఎందుకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి ఆనాటి రోజులు మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టి, ఆధార్ కార్డులు లైన్లో పెట్టి, ఎరువుల కోసం లైన్లు కట్టి వర్షంలో పండుగ రోజు కూడా తడిచిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీనికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తూతూ మంత్రంగా 4 రోజులు అసెంబ్లీ నడపడం కాదు, 15 రోజులు అసెంబ్లీ నడపాలి. రైతుల అన్ని సమస్యలు, వర్షం, అధిక వర్షం వల్ల, వరదల వల్ల ఇవాళ పంట నష్టపోయిన రైతుల గురించి కానీ, ఎరువులు సకాలంలో మీరు ఇవ్వలేకపోవడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే చేస్తున్నారో, యూరియా మాఫియా ఎవరైతే కాంగ్రెస్ నాయకులు చేస్తున్నారో వాళ్ళ వల్ల రైతులు పడుతున్న అవస్థల గురించి కూడా బ్రహ్మాండంగా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ప్రభుత్వం ఇవ్వాలి. దాంతో పాటు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం మీద కూడా మాట్లాడే అవకాశం ఇవ్వాలి, చర్చ ఖచ్చితంగా పెట్టాలి. అట్లాగే ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కాక పిల్లలు ఆగమైతా ఉన్నారు, వారి గురించి కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వర్షాల వల్ల చాలా చోట్ల అకాల వ్యాధులు, సీజనల్ వ్యాధులు వచ్చి
breaking news చూస్తున్నాం. తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ భేటీ జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లు, కాళేశ్వరం నివేదికపై చర్చిస్తున్నారు. తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. సీఎం రేవంత్ అధ్యక్షతన కేబినెట్ భేటీ జరుగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీ రిజర్వేషన్లు, కాళేశ్వరం నివేదికపై చర్చిస్తున్నారు. రైట్, ఇక తెలంగాణ కేబినెట్ సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
శాలిని, అసెంబ్లీ కమిటీ హాల్లో తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఈ కేబినెట్ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సమావేశం కొనసాగుతా ఉంది. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై ఈ కేబినెట్ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సుముఖంగా ఉంది. దీనికి సంబంధించి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ను వెలువరించేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇటు పంచాయతీరాజ్, ఇప్పటికే కలెక్టర్లకు కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎన్నికల సామాగ్రికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీల ఏదైతే గ్రామాల వారీగా సంఖ్యను కూడా ఖరారు చేయడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ ఎన్నికల్లో ప్రధానంగా బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికల్లో హామీలో భాగంగా బీసీలకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తామని గతంలోనే హామీ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కులగణన కూడా రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇటు రాష్ట్ర అసెంబ్లీలో బిల్లులు పాస్ చేయించి కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం, అదేవిధంగా అది లేట్ అవుతుందని చెప్పేసి కూడా పంచాయతీరాజ్ చట్ట సవరణలో గతంలో ఉన్నటువంటి చట్టానికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఆర్డినెన్స్ ప్రస్తుతము గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఏ అనే దానిపై కూడా ఈ సమావేశంలో ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే బీసీలకు 42 రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి ఒకవైపు ఇటు మంత్రులు పదే పదే చెప్తా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై ఒక నిర్ణయం అయితే ఈ రోజు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా జీవో ఇచ్చి ముందు అంశంపై కేబినెట్ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బీసీలకు ఏదైతే గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో 23% రిజర్వేషన్లు ఇచ్చి మిగిలిన వాటికి జీవో ఇచ్చి అదనంగా ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా 42% ఉండే విధంగా కూడా ఇచ్చి ప్రభుత్వం అయితే ఎన్నికలకు ముందుకు వెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Raju. Breaking news చూస్తున్నాం. కాళేశ్వరం నివేదికపై హైకోర్టును ఆశ్రయించారు మాజీ మంత్రి హరీష్ రావు. కాళేశ్వరం నివేదికను అసెంబ్లీలో పెట్టొద్దని హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. సోమవారం హరీష్ రావు పిటిషన్ విచారణకు రానుంది.
లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి
కాళేశ్వరం నివేదికపై హైకోర్టును ఆశ్రయించారు మాజీ మంత్రి హరీష్ రావు. కాళేశ్వరం నివేదికను అసెంబ్లీలో పెట్టొద్దని హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. సోమవారం హరీష్ రావు పిటిషన్ విచారణకు రానుంది.
కాళేశ్వరం నివేదికపై హైకోర్టును ఆశ్రయించారు మాజీ మంత్రి హరీష్ రావు. కాళేశ్వరం నివేదికను అసెంబ్లీలో పెట్టొద్దని హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. సోమవారం హరీష్ రావు పిటిషన్ విచారణకు రానుంది.